నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముఖ్యాంశాలు. చైతన్య చిన్నపిల్లల అనాథాశ్రమానికి ఎంఎస్ఆర్ క్లబ్ వితరణ. రామచంద్ర యాదవ్ నోటికొచ్చినట్టు మాట్లాడకు, ఆ కర్మ టీడీపీకి పట్టలేదు. సిద్ధమైన జయచంద్రారెడ్డి ప్రచార రథం. మెట్స్ సోషల్ రెస్పాన్సిబుల్ క్లబ్ వారు మదనపల్లిలోని చిన్నపిల్లల అనాథాశ్రమానికి విరాళం అందజేశారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో ఎంఎస్ఆర్ క్లబ్ నిర్వహిస్తున్నారు. ఈ క్లబ్ చే కళాశాలలోని అధ్యాపకులు, విద్యార్థులచే నలభై వేల రూపాయలు వసూలు చేశారు. ఈ నగదుతో మదనపల్లె దేవతానగర్లోని చైతన్య చిన్నపిల్లల అనాథాశ్రమానికి ఇన్వర్టర్, పుస్తకాల ర్యాక్లు అందజేశారు. క్లబ్ కోఆర్డినేటర్ షాహిద్ అహ్మద్ తో పాటు క్లబ్ సభ్యులు పిల్లలతో కలిసి భోజనాలు చేసి కొంతసేపు వారితో గడిపారు. కుమ్మక్కు రాజకీయాలు చేసే కర్మ తెలుగుదేశం పార్టీకి పట్టలేదని ఆ పార్టీ టీఎన్ఎస్ఎఫ్ రాజంపేట పార్లమెంటు ఉపాధ్యక్షుడు ఆర్ ప్రేమ్ కుమార్ నాయుడు స్పష్టం చేశారు. బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఇటీవల టీడీపీపై ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. తంబళ్లపల్లి, పుంగనూరు, కుప్పం నియోజకవర్గాల్లో పెద్దిరెడ్డి కుటుంబంతో టీడీపీ ఒప్పందం చేసుకుందని నిరాధార ఆరోపణలు చేయడం తగదన్నారు. దిగజారుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి పట్టలేదన్నారు. పెద్దిరెడ్డితో లోపాయికారి ఒప్పందం చేసుకుని టీడీపీ ఓటు బ్యాంకును చీల్చే ప్రయత్నంలో భాగంగానే రామచంద్ర యాదవ్ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆరోపించారు. రైతులు, యువజనుల పేరుతో పార్టీని స్థాపించి ఆశయం కోసం ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. కనీసం సొంత సామాజిక వర్గానికి కూడా చేసిందేమీ లేదన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన చీటీలకు ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. వైసీపీతో మీరు చేసుకున్న చీకటి ఒప్పందం త్వరలోనే బయటకు వస్తుంది. అయినా మీరెన్ని ఒప్పందాలు చేసుకున్నా పుంగనూరులో చల్లా బాబు గారిదే విజయమని ధీమా వ్యక్తం చేశారు.
రామచంద్రారెడ్డి గారితో టైప్ లోపాయికర ఒప్పందం కుదుర్చుకున్నాడని చెప్పి మీడియా సమావేశంలో చెప్పడం అది పూర్తిగా బీసీవై పార్టీ యొక్క కల్పితమని మరియు ఎటువంటి ఆధారాలు లేనటువంటి ఇటువంటి తప్పుడు ప్రచారాల్ని ఆయన చేయడం మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తంబళ్లపల్లి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దాసరపల్లి జయచంద్రారెడ్డి ప్రచార రథం సిద్ధం చేసుకున్నారు. తంబళ్లపల్లి అభ్యర్థిగా జేసీ రెడ్డిని తొలి జాబితాలోనే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు నడిచి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ర్యాలీ, రోడ్ షో వంటి కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అభ్యర్థి జనాల్లో ఉండిపోవడంతో దూరంగా ఉన్న కార్యకర్తలకు అభివాదం చేయలేకపోయారు. ఈ అసౌకర్యాన్ని గుర్తించి ప్రచార రథాన్ని ప్రత్యేకంగా తయారు చేయించారు. జనసేన, బీజేపీ, టీడీపీ గుర్తులతో రూపొందించిన రథం ప్రచారానికి సిద్ధంగా ఉంది. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.